కొన్ని వందల మంది ప్రాణాలు నిలిపిన వాళ్ళు ఇప్పుడు ఒక జీవి ఇంకో జీవితాన్ని నిలుపుతున్నారు. జయ అన్నయ్య వాళ్ళ ఆధ్వర్యంలో మీరు ఆయన సహకారంతో. నమస్కారం అండి. ఈరోజు వైఎన్ఆర్ గారి ట్రస్ట్ ద్వారా యలమంచిలి జయ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమంలో భాగంగా రామవరప్పాడు గ్రామానికి సంబంధించిన బత్తుల శ్రీనివాసు ప్రమాదవశాత్తు కాళ్ళు కోల్పోయి జీవనోపాధి కోసం అన్నయ్య జయ అన్నయ్య గారిని కలవగా జయ గారు స్పందించి వెంటనే ఆయనకి బతు బ్రతుకు తెరువు కోసం బడ్డీ కొట్టు ఏర్పాటు చేశారు. ఆయనకి ఈ విధంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుసుకున్నాం. అట్లాగే భవిష్యత్తులో కూడా ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆ భగవంతుడు ఆ అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుతున్నాను. ఓకే, thank you Jaya గారు.
రోజున మరి దరిదాపుల పదహారు సంవత్సరాల కాలం నుండి గన్నవరం నియోజకవర్గంలో కానివ్వండి, విజయవాడ సిటీలో కానివ్వండి, మా తండ్రి గారు యలమంచిలి శివనారాయణరావు గారి పేరున స్థాపించిన వైఎన్ఆర్ చారిటీస్ ద్వారా అనేక మంది వృద్ధులకు కానీ వితంతువులకు కానీ లేదా మహిళలకు కానీ, అదేవిధంగా కష్టపడి పనిచేసే యువకులకు జీవనోపాధి నిమిత్తం అనేకమైన కార్యక్రమాలు చేపట్టి వారికి చేయూతనివ్వటం జరుగుతూ ఉంది. మరి ఆ కార్యక్రమం ఆ క్రమంలోనే రామవరప్పాడు గ్రామానికి చెందిన బత్తుల శ్రీనివాస్ అనే వ్యక్తి ప్రమాదంలో కాలు కో కాలు కోల్పోవడం జరిగింది. మరి వారి జీవనోపాధి కష్టంగా ఉండటంతో వాళ్ళు కొల్లా ఆనంద్ గారిని, రాధాకుమార్ గారిని సంప్రదించడంతో వారు నాకు తెలియజేయడంతో వెంటనే వారికి స్పందించి బడ్డీ కొట్టు వారి జీవనోపాధి నిమిత్తం ఇవ్వటం జరిగింది. మరి వారు రానున్న కాలంలో సంతోషంగా వ్యాపారం చేసుకుని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆనంద్ గారికి ఎప్పుడూ నా తరపున నా మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
రామవరప్పాడు గ్రామంలో బత్తుల శ్రీనివాస్ అనే వ్యక్తి మన రామవరప్పాడు మాజీ ఉప సర్పంచ్ కొల్లా ఆనంద్ కుమార్ గారిని జీవనోపాధి కోసం సంప్రదించగా ఆనంద్ గారు నన్ను యలమంచిలి జయ గారి దగ్గరికి పంపించి అక్కడ ఒకసారి వ్యక్తిని అన్నయ్యకి పరిచయం చేసి వివరణ చేయమంటే వాళ్ళ ఫ్యామిలీ అందరిని తీసుకొని యలమంచిలి జయ గారి దగ్గరికి నేను వెళ్ళగా అన్నయ్య వెను వెంటనే స్పందించి, ఎందుకంటే మీరు గమనించే ఉంటారు, గత మన నాలుగు గ్రామాల్లో ఎవరు అన్న అని అన్న అని పిలిస్తే పలికే వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన యలమంచిలి జయ గారు, అది అందరికీ సుపరిచితం. అట్లాగే ఈ బడ్డీ విషయంలో కూడా అన్నయ్యని సంప్రదించగా ఎమ్మటే వెను వెంటనే పది రోజుల్లో బడ్డీ రెడీ చేసి అన్నయ్యకి ఇచ్చినందుకు మనందరం రామవరప్పాడు గ్రామం తరపున, గ్రామ ప్రజల తరపున, ఆనంద్ గారి తరపున అన్నయ్యకి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే మన రామవరప్పాడు గ్రామ దేవత అయిన వెంకమ్మ తల్లి ఆశీస్సులు అన్నయ్యకి ఎల్లప్పుడూ ఉండి ఇట్లాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి, ఇట్లా పేద బడుగు బలహీన వర్గాలకు అన్నయ్య ఆశాజ్యోతిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అన్న.
శ్రీనివాసరావు వల్లానంద్ గారికి, యలమంచిలి జయ గారికి, రాధా గారికి, రమేష్ డాక్టర్ గారికి ధన్యవాదాలు. వాళ్ళు కోల్పోవడం వల్ల వాళ్ళ జీవనోపాధి కోసం వల్ల ఆనంద్ గారు, యలమంచిలి జయ గారు, రాధా గారు, రమేష్ డాక్టర్ గారు సాయం చేశారు.
బడ్డీ
జీవనోపాధి ఉపాధి కోసం బడ్డీ కొట్టు.
అది పోలేదు సార్, మళ్ళీ తిరిగి.
ఏమవుతుంది? సో మొత్తం ఒక వంద.